నేను ఇప్పుడు ఆ లారీ డ్రైవర్తో కూడా మాట్లాడి మీకు వినిపిస్తాను. అంటే మాటలు కోటలు దాటుతున్నాయి, ప్రాక్టికల్గా ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రభాకర్ రెడ్డి గారా?
సార్ అవును సార్.
లారీ డ్రైవరా బాబు?
సార్ సార్
లారీ డ్రైవరా మీరు?
అవును అవును సార్, లారీ డ్రైవర్
ఏ ఊరికి వెళ్ళి వడ్లు తీసుకుపోయినావు?
సార్. ఈ మెదక్ పక్కన ఈ ముత్తాయి కోట ఉంది కదా సార్, ముత్తాయి కోట మీద.
అవునా,
అదే సార్.
ముత్తాయి కోట నుంచి మొన్న రాత్రి వడ్లు తీసుకుపోయినావు
మొన్న నైట్ ఆంచి బయలుదేరినా సార్, 12 1 అయింది సార్ నైట్.
బాబు. నేను హరీష్ రావు మాట్లాడుతున్నా, ఇంతకుముందు నీకు ఫోన్ చేసినా కదా,
సార్ సార్ మీ నెంబర్ ఆల్రెడీ తెలుసు సార్, మీరు మిమ్మల్ని చాలాసార్లు వింటాను నేను.
కలిసినావా నన్ను?
పెద్ద మరిపేట సార్ మాది. చాలాసార్లు కలిసాను సార్, ఒక్కసారి కాదు.
ఏడ కలిసినావు?
పెద్ద మరిపేట సార్, మన ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో మంచిరెడ్డి కిషన్ రెడ్డి సార్ అని మీ దగ్గరకు వచ్చిన సార్. విజేందర్ రెడ్డి అని మా బాబాయ్ కౌన్సిలర్ ఉండేది.
ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ అది.
పెద్ద మరిపేట అవును సార్.
మరి నీ లారీ మెదక్ ఎందుకు పోయిందే?
సార్ ఇట్లా ఎంగేజ్కి వచ్చాం సార్ నెల లెక్కల. మనకు మార్కెట్ బాగాలేక, ఇసుక బాగాలేక ఇంకా అడ్డం బిజినెస్ లో ఈ మెదక్ ఉంది అంటే వచ్చినాం సార్.
ఇప్పుడు ఏమైంది? వాటిని దించుకుంటున్నారా? ఏమంటున్నారు రైస్ మిల్ వాళ్ళు?
ఇంకా ఇప్పుడైతే ఏం చెప్పలేదు సార్, మన రానప్పుడు ఏమన్నా చెప్తారేమో. ఇంత ముందుకే మళ్ళా ఒడ్లు బొమ్మ కొట్టిరు సార్, మళ్ళా చెక్ చేసారు. మళ్ళీ ఏమన్నా చెప్తారేమో సార్ ఒక హాఫ్ అన్ అవర్లో 1 అవర్లో.
నువ్వు ఇంతకుముందు ఫోన్ చేస్తే ఏమన్నావు అంటే ఏదో తడిసినాయి వడ్లు దించుకోమంటే.
వచ్చినాయి సార్. అవును సార్, మళ్ళీ ఇప్పుడు మీరు చేసినాక మళ్ళీ వచ్చారు సార్ వీళ్ళు వచ్చి మళ్ళీ బొమ్మ కొట్టారు ఇప్పుడు.
ఏమంటున్నారు?
ఇంకా ఏం చెప్పలేదు సార్. మళ్ళా ఇంత ముందుకైతే ఈ మొలకలు వచ్చినాయి, వడ్లు తడిచినాయి, పూలు వచ్చినాయి అని చెప్పారు సార్.
వడ్లు తడిసినాయి, మొలకలు వచ్చినాయి, మేము తీసుకోమని అన్నాడు. ఇప్పుడేమంటున్నావు? నేను ఫోన్ చేసినప్పుడు
ఇప్పుడు మళ్ళీ బొమ్మ కొట్టారు సార్, ఇంకా మళ్ళీ ఏం చెప్పలేదు సార్. ఇప్పుడు బొమ్మ కొట్టుకొని వెళ్తారు సార్.
బొమ్మ కొట్టుకుపోయింది కానీ ఇంకేం చెప్పాలి?
చెప్పలేదు సార్.
ఇక మొన్న రాత్రి నుంచి ఎదురు చూస్తున్నావు,
ఇది నిన్న ఉదయం నుంచి ఎదురు చూస్తాను సార్, నిన్న ఉదయం వచ్చినాం.
ఉదయం ఆడ చేరుకున్నావు, రాత్రి మెదక్కెళ్ళి.
అవును సార్, మీ దగ్గర నుంచి.
ఇంకేం చెప్తలేదు.
ఇంకా ఇప్పుడైతే ఏం చెప్పలేదు సార్, ఒక హాఫ్ అన్ అవర్లో ఏమన్నా చెప్తే చెప్పచ్చు సార్.
ఏమైనా కటింగ్ అంటున్నా మళ్ళా
తెలియదు సార్, ఇంకేం చెప్పలేదు. ఇప్పుడు కటింగ్ అంటే మనకు మాకైతే ఫోన్ చేస్తారు సార్ కటింగ్ గురించి.
ఇప్పటిదాకా?
అయితే వీళ్ళకే చేస్తారు సార్, సెంటర్ వాళ్ళకి ఫోన్ చేస్తారు సార్ కటింగ్ ఏమైనా ఉంటే.
మళ్ళీ కటింగ్ ఉంటే రైస్ మిల్ వాళ్ళు సెంటర్కి ఫోన్ చేసి చెప్తారు.
సెంటర్ ఫోన్ చేసి చెప్తారు, మా లారీ వాళ్ళకి ఏం చెప్పారు సార్.
మరి నీ భోజనం ఎట్లా? నీ ఖర్చులు భోజనం 2 రోజులు అయింది కదా,
సార్ ఈ భోజనం అంటే హోటల్లో తినాలా సార్ ఇక ఇక్కడ.
పైసలు ఎవరు ఇస్తారు భోజనానికి?
వేరే సార్ ఇంతకుముందు సెంటర్ వాళ్ళు ఇచ్చేది కానీ ఆడ ఉన్నప్పుడు సెంటర్ వాళ్ళు భోజనం పెడుతుంది సార్. ఇప్పుడు ప్రజెంట్ గా అయితే సెంటర్లు ఉంటే భోజనం వాళ్ళ.
సెంటర్ వాళ్ళు నువ్వు 2 రోజులు 3 రోజులు అయితేనే 500 ఇచ్చి పంపినట్టు కదా రైతులు.
అవును సార్, ఇస్తారు 500. అదే భోజనానికి ఖర్చుకి ఇస్తారు సార్.
అదే భోజనం
అయ్యా మనం ఆడ అక్కడనే 3 పూటలు తింటాం సార్.
ఆడ 3 పూటలు తిన్నారు, లారీకి ఖర్చు అవుతుందని రైతులు 500 ఇచ్చినట్టు కదా.
అదే ఈ సెంటర్ 500 ఇచ్చారు సార్.
500 ఇచ్చినట్టు కదా రైతులు అక్కడ.
అవును అవును సార్, మనకు సెంటర్ ఇన్ఛార్జ్ ఇచ్చింది సార్ 500.
3 రోజులు అవుతుందని భోజనం ఖర్చులు ఇచ్చిండా?
అవును సార్.
ఓకే, మంచిది ప్రభాకర్ రెడ్డి. అది ఇబ్బంది ఉంటే దించుకోకపోతే నాకు ఫోన్ చేయి.
సార్ సార్ ఖచ్చితంగా సార్. మీరు ఇంకో నెంబర్ ఉంది సార్ మీది అప్పుడు
ఆ నెంబర్ కూడా ఉంది, ఆన్లైన్స్ అది ఉన్నది, ఇది ఉన్నది, రెండు నెంబర్
లాస్ట్కి ఆన్లైన్లో 999 ఉంటుంది కదా sir.
Onlines.
Okay okay sir.
ఆ నెంబర్ కూడా నాది అట్లే ఉన్నది.
మిమ్మల్ని కలుద్దామనుకుంటే ఇప్పుడు వీలు పడతలేదు సార్. మీరే మాకు ఫోన్ చేస్తే ఆయన కళ్ళ కూడా ఉంటుంది సార్.
దాదా సరే, ఎప్పుడన్నా కలువు. రైట్ ప్రభాకర్,
సార్ సార్
ఒకవేళ వడ్లు దించుకోకపోతే ఫోన్ చేయి.
సార్ ఖచ్చితంగా చేస్తా సార్.
మంచిది. ఏమంటావే? ఆయనకు లైవ్ వచ్చేది తెలియదు పాపం, ఆయనకు తెలియదు కదా. సరే, ఇప్పుడు విన్నారు కదా రైతుల పరిస్థితి ఎట్లా ఉందో చూడండి. నేను ఆ సాయిలు, ఊలం సాయిలు, ఎల్లబోయిన సత్యనారాయణ, ఆ రైతులకు ఫోన్ చేస్తే 3-3 రోజులు లారీలు దించుకోవడానికి అవుతుందని లారీ డ్రైవర్ అన్నానికి కూడా 500 రూపాయలు ఇచ్చి పంపినాం సార్ అని రైతులు చెప్పిండ్రు. అంటే డ్రైవర్ ఖర్చులు కూడా రైతులే భరించే పరిస్థితి వచ్చింది. అక్కడ పోయిన తర్వాత వడ్లు దించుకునే పరిస్థితి లేదు. దాని మీద ఎక్కడ ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకున్న పరిస్థితి కానీ యాజమాయిషీ కానీ లేదు. ఇక్కడనేమో సన్న మేము తడిసిన వడ్లు కొంటాం, అన్ని రకాల వడ్లు కొంటాం, చివరి గింజలా కొంటాం అని డైలాగులు అయితే సూపర్.